హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు వీడియో వచ్చేసి సంక్రాంతి పండుగ పార్ట్ 1 చూసేద్దాం. ఇలా తెల్లవారుజాము మంచి మంచి జాముంతో ఇలా పచ్చని చెట్లతో ఉంటుందన్నమాట పల్లెటూరు అనేది. చూసారు కదా, భోగి రోజున వేసిన ముగ్గు అది. తర్వాత భోగి తెల్లవారుజామున భోగి మంట వేస్తారు. ఆ రోజు స్పెషల్ నాన్ వెజ్ వండుకాము. తర్వాత రోజు ఉన్న రెసిపీ చూపిస్తున్నాను నేను. చూసారా, గారెలు వేసుకున్నాము, గారెలు చికెన్ కర్రీ. ఆ రోజు చాలామంది పెద్దలకి పెట్టుకుంటారు, లేదా పెద్ద పండుగ రోజున పెట్టుకుంటారు. 3 రోజులు ఎప్పుడైనా పెట్టుకోవచ్చు. మేము పెద్ద పండుగ రోజున పెట్టాము. ఆ వీడియో అనేది తీయలేదు కానీ నేను రెసిపీస్ అనేది పోస్ట్ చేస్తాను. రెసిపీస్ కొంచెం తీసాను, అది చిన్న చిన్న బిట్స్ కింద ఇలా గారెల కింద వేసేసుకోవడమే. షార్ట్ వీడియో పెట్టాను, చూడండి ఎవరైనా చూడండి, డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను. ఇలా చిన్న చిన్న గారెల కింద వేసేసుకోవడమే. ఇలా సంక్రాంతి రోజున, భోగి రోజున గారెలు, చికెన్ కర్రీ, మటన్ కర్రీ ఇవన్నీ చాలా వండుకుంటారండి గోదావరి స్టైల్లో. గోదావరి పక్కన ఉన్న ప్రతి ఒక్కరు వండుకుంటారు. చూసారు కదా, చికెన్ పకోడీ కూడా వేసేసుకున్నాం. చికెన్ పకోడీ కూడా తెచ్చుకున్నాం అనమాట. తర్వాత వచ్చేసి జైంట్ వీల్. నెక్స్ట్ వీడియో వచ్చేసి చాలా బాగుంటుంది సంక్రాంతి రోజు వీడియో. జాతర అలాగే గుడికాడ ఏం జరిగాయి అవన్నీ పెడతాను రెసిపీస్ అన్నీ. ఇప్పుడు స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ ఫస్ట్ టైం చూసి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. వీడియో అనిపించిందో కామెంట్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. చూసారు కదా, ఇది ఎగ్జిబిషన్ అనమాట. ఎక్కడంటే శివకోట ముసలమ్మ తల్లి గుడి దగ్గర పెడతారనమాట. ప్రతి సంవత్సరం పెడతారు, మాకు జనవరిలో జరుగుతుంది. సరే, నెక్స్ట్ వీడియోలో చూసేద్దాం. అంతవరకు.